రెండు వేల యాభై నర్సింగ్ ఆఫీసర్ పోస్టులకు నోటిఫికేషన్, దరఖాస్తు గడువు ఇరవై ఎనిమిది నుంచి వచ్చే నెల పద్నాలుగు వరకు అప్లై చేసుకోవచ్చు. నవంబర్ పదిహేనున ఎంపిక పరీక్ష, వయోపరిమితి రెండేళ్ళు పెంపు అంట. దాదాపు ఇక్కడ అక్టోబర్ పద్నాలుగు నుంచి అంటే ఈ నెల ఇరవై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై ఎనిమిది నుంచి అక్టోబర్ పద్నాలుగు వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చట. ఆరోగ్య కుటుంబ శాఖ వైద్య విద్యా డైరెక్టర్ పరిధిలో పదిహేను వందల డెబ్బై ఆరు స్టాఫ్ నర్స్ పోస్టులు, వైద్య విజ్ఞాన పరిషత్లో ముప్పై మూడు వందల ముప్పై రెండు పోస్టులు, అదేవిధంగా క్యాన్సర్ ఆసుపత్రిలో ఎనభై, ఆయుష్ అరవై, ఆయుష్లో అరవై ఒక్క పోస్టులు. అంటే మొత్తానికైతే ఇక్కడ రెండు వేల యాభై నర్సింగ్ పోస్టులు ఉన్నాయి. దీనికి సంబంధించి ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి వచ్చే నెల పద్నాలుగు వరకు ఆన్లైన్లో అప్లై చేసుకోండి ఎవరైనా స్టాఫ్ నర్స్ కోసం. వెంటనే ఎగ్జామ్ కూడా నవంబర్లోనే ఉన్నది కాబట్టి ఎవరైనా సోదరిమణులు యొక్క స్టాఫ్ నర్స్ కోసం అప్లై చేసుకోండి. టైం కూడా తక్కువ ఉంది, దాదాపు నలభై ఐదు రోజులే టైం ఇచ్చినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇంకో ఇక్కడ పద్నాలుగు అక్టోబరు పద్నాలుగు వరకు అంటే మళ్ళీ నవంబర్లోనే అంతే, అంటే one month forty five days time ఇచ్చింది కాబట్టి కొంత మంచిగా ప్రిపరేషన్ చేసుకోండి. ఈ సందర్భంగా మాకు మళ్ళీ చెప్తున్నా, ఎవరైనా నాయకులు కానీ బ్రోకర్లు కానీ ఆఫీసర్లు కానీ మీకు ఉద్యోగం పెట్టిస్తా అని చెప్పి ఐదు లక్షలు పది లక్షలు ఇవ్వండి, తర్వాత మీ సర్టిఫికేట్లన్నీ ఇవ్వండి, తర్వాత వచ్చినాక డబ్బులు పెట్టండి అని చెప్తారు. అట్లాంటి దళారుల మాటలు కానీ ఎవరైనా మోసగాళ్ళు బ్రోకర్ల మాటలు నమ్మి మోసపోకండి. ఎందుకనంటే ఎవరైతే స్టాఫ్ నర్సుగా గతం నుంచి పనిచేస్తూ ఉన్నారో వాళ్ళకు కొంత అనుభవం ఉంటుంది కాబట్టి మీకు సబ్జెక్టు సంబంధించిన ఉంటాయి, కొంత జనరల్ స్టడీ ఉంటాయి కాబట్టి ఆ సబ్జెక్టులు కొంత చూసుకుంటే మీకు ఈజీగా జాబ్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంది. గతంలో బీఆర్ఎస్ ఓడిపోయే ముందు ఇచ్చిన నోటిఫికేషన్లో కూడా చాలా మందికి ఉద్యోగాలు వచ్చినాయి, పదకొండు వేల మందికి ఉద్యోగాలు వచ్చినాయి. మీ అందరికీ కూడా ఉద్యోగాలు వస్తే అవి పారదర్శకంగానే జరిగినాయి.